బుచ్చిరెడ్డిపాలెం మండలం రేబాల పంచాయతీ పరిధిలోని హైస్కూల్తో పాటు నెహ్రూ నగర్ కాలనీ ప్రాథమిక పాఠశాలలో మెగా పేరెంట్స్ మీటింగ్ జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీపీ మన్నేపల్లి శ్రీనివాసులు, సర్పంచ్ భాగ్యలక్ష్మి, మాజీ జెడ్పీటీసీ శివరామకృష్ణారెడ్డి పాల్గొని విద్యార్థుల తల్లిదండ్రులకు పలు సూచనలు చేశారు. పాఠశాల అభివృద్ధిపై చర్చించారు. పాఠశాలలోని సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ముందుగా సరస్వతీదేవి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం పాఠశాల ప్రాంగణంలో మొక్కలు నాటారు. విద్యార్థులచే సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి విద్యార్థుల తల్లిదండ్రులకు ఆటల పోటీలు పెట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ప్రభుత్వ పాఠశాలలలో కీలక మార్పులు తీసుకొచ్చారన్నారు. విద్యార్థులకు సన్నబియ్యంతో భోజనాలు ఉండే విధంగా చర్యలు తీసుకున్నారన్నారు. ఆహారంలో ఎటువంటి నాణ్యతా లోపాలు లేకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నామని చెప్పారు. ప్రభుత్వ పాఠశాలలను ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా తీర్చిదిద్దుతున్నారని తెలిపారు. తల్లిదండ్రులు విద్యార్థులను ప్రైవేట్ పాఠశాలలకు కాకుండా ప్రభుత్వ పాఠశాలలకు పంపించాలని కోరారు. ఎమ్మెల్యే సహకారంతో పాఠశాల అభివృద్ధికి మరింత కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో southern channel vice chairman Ramanareddy, Ramireddy, మాజీ ఎంపీటీసీ సుధాకర్, టీడీపీ నాయకులు అన్వర్ భాషా, హరిప్రసాద్ రెడ్డి, ఫయాజ్, శ్రీనివాసులు, పాఠశాల చైర్మన్ హరిబాబు, వైస్ చైర్మన్ రాజ్యలక్ష్మి, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు, పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు రాష్ట్రమంతటా మెగా పేరెంట్స్ డే, మనం తెలుగులో చెప్పుకుంటే విద్యార్థులు, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు కలిసి ఒక ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకోవాలని చెప్పి వారి సూచనల మేరకు, అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి సూచనల మేరకు మన మొత్తం నియోజకవర్గంలో కాదు రాష్ట్రంలో మొత్తంలో కూడా ప్రతి గ్రామంలో కూడా ప్రతి స్కూల్లో ఈ కార్యక్రమం జరుగుతున్నది. మరి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మరి విద్యార్థుల చదువు ఎట్లా ఉంది దాన్ని పరిశీలించడం, ఉపాధ్యాయుల్ని బాగా ఎంకరేజ్ చేసేటట్టుగా మనం గ్రామస్తులందరూ కూడా వాడికి తోడ్పాటును అందించడం, అంతేకాకుండా ఒక క్రమశిక్షణ కార్యక్రమాన్ని విద్యార్థులకు బోధించడం, మరి అంతేకాకుండా వారికి కావాల్సిన వస్తువులు ప్రభుత్వం అయితే మనకి ఈనాడు ప్రభుత్వ పాఠశాలల్లో మంచి భోజన వసతి సన్న బియ్యంతో విద్యార్థులందరికీ కూడా మధ్యాహ్న భోజన వసతి కల్పిస్తుంది. అంతేకాకుండా స్కూల్కి వచ్చే పిల్లలు ఎంతమంది ఉంటారో అంతమందికి తల్లికి వందనం సమర్పించడం జరుగుతోంది. మరి ఇటువంటి కార్యక్రమాలన్నీ ప్రభుత్వం చేపడుతోంది. మరి ఈ కార్యక్రమాలన్నింటినీ ఉపయోగించుకొని మన తల్లిదండ్రులు విద్యార్థుల్ని బడికి పంపించి వారికి చక్కటి భవిష్యత్తునిచ్చి మంచి బంగారు భవిష్యత్తు వారికి అందించాలని కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
ఈరోజు మన గౌరవ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మన కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారి ఆదేశాల మేరకు రాష్ట్రమంతా, అదేవిధంగా మన నియోజకవర్గమంతా ఈరోజు స్కూల్లో మెగా పేరెంట్స్ డేని జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు రేబాల అన్ని స్కూల్లో మెగా పేరెంట్స్ డేకి మమ్మల్ని ఆహ్వానించడం, మేము పాల్గొనడం జరిగింది. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రభుత్వ పాఠశాలలో ప్రైవేటు పాఠశాలలు ధీటుగా ప్రభుత్వ పాఠశాలను తీర్చిదిద్దారు. ఆర్థికంగా పిల్లలు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో వాళ్ళకి bag, books, belt, shoes, notebooks అన్నీ అందించడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళకి మధ్యాహ్న భోజనానికి మంచి భోజనం అందించాలనే ఉద్దేశంతో సన్న బియ్యంతో మంచి మెనూను తయారు చేసి వాళ్ళకి మంచి భోజనం అందించడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళకి వాష్రూమ్స్ కూడా చాలా నీట్గా ప్రైవేటు పాఠశాలలో లేని విధంగా, ప్రైవేట్ పాఠశాల కంటే ఇంకా అద్భుతంగా వాష్రూమ్స్ని అందించడం జరిగింది. అదేవిధంగా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఉపాధ్యాయులకు మా గ్రామస్తులందరం తోడ్పాటు తోడ్పాటు అందించి ఈ పాఠశాలల అభివృద్ధికి తోడ్పడతామని చెప్పేసి.
Yeah.